ఈ వారం క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
పారాలింపిక్స్లో 25 పతకాలే లక్ష్యంగా బరిలోకి దిగిన భారత్ ఈ క్రీడల ముగింపునకు మరో 2 రోజులు గడువు ఉండగానే లక్ష్యాన్ని చేరుకుంది. పతకాల వేటలో ఆకలి మీదున్న పులుల్లా ఉన్న పారా అథ్లెట్లు భారత్ ఖాతాలో మరో 3 మెడల్స్ చేర్చడంతో లక్ష్యాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. బుధవారం అర్ధరాత్రి జరిగిన క్లబ్ త్రోలో ధరంబీర్ సింగ్, సూర్మా ప్రణవ్ వరుసగా స్వర్ణ రజతాలతో మెరిశారు. ఇక గురువారం జరిగిన పురుషుల 60 కిలోల జూడోలో యువ జూడోకా కపిల్ పర్మర్ మూడో స్థానంలో నిలవడంతో పారిస్లో 25 పతకాలతో భారత్ సరికొత్త అధ్యాయాన్ని లిఖించింది. క్లబ్ త్రోలో స్వర్ణం, రజతంతో పాటు జూడోలో కాంస్యం సాధించడం భారత పారాలింపిక్ చరిత్రలో ఇదే ప్రథమం. ఇక పారాలింపిక్స్ పతకాల పట్టికలో అగ్రస్థానంలో 160 పతకాలతో చైనా నిలిచింది. ఆ తర్వాతి స్థానాల్లో బ్రిటన్ 81, అమెరికా 73 పతకాలతో ఉండగా 25 పతకాలతో 15వ స్థానంలో భారత్ ఉంది. పారాలింపిక్స్ లో మంగళవారం జరిగిన మహిళల అథ్లెటిక్స్ 400 మీటర్ల T20 category ఫైనల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించిన తెలంగాణ అథ్లెట్ దీప్తి జివాంజీ కాంస్య పతకాన్ని సాధించింది. 8 మంది పోటీపడ్డ ఫైనల్లో 20 ఏళ్ల దీప్తి 55.82 సెకండ్లలో గమ్యానికి చేరి మూడో స్థానాన్ని దక్కించుకుంది. యూలియా షూలియర్ స్వర్ణం సంపాదించగా టర్కీ అథ్లెట్ ఐసెల్ ఒండర్ రజత పతకాన్ని గెలుచుకుంది. యుఎస్ ఓపెన్ 2024లో ప్రపంచ నంబర్ 1 ర్యాంకర్ ఇగా స్వైటెక్కు షాక్ తగిలింది. క్వార్టర్స్లో ఆమె అమెరికా క్రీడాకారిణి 6వ ర్యాంకర్ జెస్సికా పెగులా చేతిలో ఓటమి పాలై టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఫైనల్స్లో చోటు కోసం ఆమె చెక్ రిపబ్లిక్ క్రీడాకారిణి కరోలినా ముచోవాతో తలపడనుంది. ఇక మరో సెమీఫైనల్లో బెలారస్కు చెందిన రెండో సీడ్ అరియానా సబలెంకా అమెరికా క్రీడాకారిణి ఎమ్మా నవోరాను ఢీకొట్టనుంది. మరోవైపు పురుషుల సింగిల్స్ లో టాప్ ర్యాంకర్ ఇటలీ ఆటగాడు సిన్నర్ సెమీస్ కు చేరుకున్నాడు. క్వార్టర్స్ లో రష్యన్ ప్లేయర్ మెద్వెదెవ్ అద్భుత విజయం సాధించాడు. ఇప్పటికే జకోవిచ్, అల్కరాస్ లాంటి ఆటగాళ్లను ఓడించిన సిన్నర్ ఈసారి యుఎస్ ఓపెన్ లో టైటిల్ ఫేవరెట్ గా ఉన్నాడు. సెమీస్ లో అతడు బ్రిటన్ క్రీడాకారుడు జాక్ డ్రేపర్ తో తలపడనున్నాడు. ప్రో కబడ్డీ లీగ్ 11వ సీజన్ అక్టోబర్ 18వ తేదీ నుంచి మొదలవుతోంది. 3 నగరాల్లో ఈ టోర్నీ నిర్వహిస్తారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో అక్టోబర్ 18 నుంచి తొలి అంచె పోటీలు జరుగుతాయి. అనంతరం నవంబర్ 10 నుంచి రెండో అంచె మ్యాచ్లకు నోయిడా నగరం ఆతిథ్యం ఇస్తోంది. చివరి అంచె పోటీలు డిసెంబర్ 3 నుంచి పూణేలో జరుగుతాయని, పూర్తి షెడ్యూల్ని త్వరలో విడుదల చేస్తామని PKL league commissioner Anupam Goswami తెలిపారు. కాగా 2014లో ప్రో కబడ్డీ లీగ్ మొదలైంది. ఇప్పటికీ 10 సీజన్లలో ఈ టోర్నీ జరిగింది. పుణేరి పల్టన్ జట్టు డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగనుంది.
గచ్చిబౌలి స్టేడియంలో మంగళవారం మొదలైన ఇంటర్ కాంటినెంటల్ కప్ ఫుట్బాల్ టోర్నీలో భాగంగా జరిగిన భారత్ మారిషస్ తొలి మ్యాచ్ 0-0తో డ్రాగా ముగిసింది. ఇరు జట్లు గోల్ చేయడంలో విఫలమయ్యాయి. మూడు దేశాలు పాల్గొంటున్న ఈ టోర్నీని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. మెగా ఈవెంట్ను ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ హైదరాబాద్లో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. హైదరాబాద్ను దేశ క్రీడా రాజధానిగా మారుస్తామని, ఆ దిశగానే తమ ప్రయత్నాలున్నాయని తెలిపారు. ఆసియా టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో పోటీ పడే ఇండియా జట్టుకు తెలంగాణ స్టార్ ప్లేయర్ ఆకుల శ్రీజ ఎంపికైంది. మనికా బాత్రా, ఐహికా ముఖర్జీ, దియా చిటాలే, సుతీర్థ ముఖర్జీతో కూడిన విమెన్స్ టీంలో చోటు దక్కింది. మానవ్ ఠక్కర్, హర్మిత్ దేశాయ్, సత్యన్ మనుష్ షాతో కూడిన ఇండియా మెన్స్ టీంకు శరత్ కమల్ సారథ్యం వహించనున్నాడు. హైదరాబాదీ స్నేహిత్, జీత్ చంద్ర రిజర్వ్ ప్లేయర్లుగా ఎంపికయ్యారు. అక్టోబర్ 7 నుంచి 13 వరకు ఆస్థానాలో ఈ టోర్నీ జరగనుంది.